ఎటువంటి కెమికల్ లేకుండా ఆర్గానిక్ గా పండిస్తారండి. ఇది ఫుడ్ తింటే మనుషులు ఎటువంటి రోగాల బారిన పడకుండా, ఎటువంటి జబ్బులు రాకుండా హెల్దీగా ఆరోగ్యంగా ఉంటారండి. చూడండి.
అంటే అన్నం వండుకుంటున్నాము ఇక్కడ చిన్న పత్తలు కడాయి నాకు.
ఇది ఎక్కడ పండించారమ్మా ఈ సామ గింజలు?
అది కొండకి, కొండలోనే పండుతుంది అది.
కొండలోన పండించారా? చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి సామ గింజలు ఆరోగ్యంకి చాలా హెల్తీ ఫుడ్ అంట.
బాగుంటుంది.
మనకి షుగర్ కానీ బీపీ ఏమన్నా కూడా తగ్గిపోదు అనమాట ఈ గింజలు గింజలను బువ్వ వండుకుంటుంటే. ఈ సామ గింజలు మీరు అమ్ముకుంటారా లేకుంటే తినడానికి పండించారమ్మా?
తినడానికి పండిస్తాము, ఎక్కువ అవుతే అమ్ముతాము కూడా.
ఎక్కువ అవుతే అమ్ముకుంటారు.
అమ్ముకుంటారు.
సామ గింజ బువ్వ కోసం చిన్న తప్పేలైతే ఎసరైతే ఎత్తిందమ్మా. మీ వంటగది చాలా బాగుందమ్మా. చిన్నది చూడండి, చక్కగా కట్టుకున్నారు. పొయ్యి బాగుందమ్మా, మట్టి పొయ్యి.
మట్టి పొయ్యే మరి మేము మట్టి పొయ్యికే వండుకుంటాము.
చూడండి, మూడు హోళ్ళు ఉన్నాయి. అదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఓన్లీ మట్టేనా
మట్టి తొట్టి, ఓన్లీ మట్టి తొట్టి ఇది పొయ్యి వేసేసి తర్వాత పుట్ట పెండ కలిపి
అలుకుతారు?
అలుకుతారు అన్నమాట.
ఏ బువ్వ ఉడకడానికి ఎంత టైం పడుతుందమ్మా?
ఇది మరి చిన్న చిన్న గింజలు కదా, సన్నగా ఉడికిపోతుంది.
వేగంగా ఉడికిపోతుందా?
చూపిస్తే
ఫ్రెండ్స్, నా వాయిస్ అయితే మీకు కాస్త మంచిగా రాకపోవచ్చు, గొంతు పట్టేసిందండి. గొంతు పట్టడం సరిగ్గా మాటలు అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ అమ్మ చక్కగా అయితే వంట చేస్తుంది. చూడండి సామగింజ బువ్వ చాలా బాగుందండి. ఇలా ఒక ఐదు నిమిషాలు అలా ఉంచాలండి. అయిపోయిందమ్మా?
అయిపోయింది.
చూడండి ఇలా పిండి పోసుకుంటేనే మన కూర బాగుంటుంది. అమ్మాయి జొన్నలు ఎక్కడ కుండపోళ్ళు వేసుకున్నారా?
కుండకి వేసుకున్నాం మరి, విత్తనాలకు ఉంచుకున్నాము ఇవి.
విత్తనాల కోసం ఉంచుకున్నారా?
విత్తనాలు
కూర అయిపోయిందమ్మా,
అయిపోయింది ఇది.
చాలా బాగా వచ్చింది చిక్కగా. మీ అరకు ట్రైబల్ కుకింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
పర్లేదు, వీడియో కోసం
మామూలు కాదు కెమెరామెన్.
ఇక్కడే.
బ్యాగ్ జాయడా.
సామానం బాగుంది, చాలా బాగుంది, బాగుంది అత్తమ్మ.
బాగు బాగుందా? అంటే కొత్తవి కాదు, పాతవి, పాత బియ్యం. కూర ఎలాగుంది దాంట్లో?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఉప్పు సరిపోయిందా?
సరిపోయి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అరకు వచ్చామండి. అరకు చుట్టాల ఇంటికి వచ్చాం. ఆమె మా అత్తమ్మ, ఇతను మా బామర్ది. మాకు ఈరోజు వచ్చేసి సామానం వండి పెట్టారండి. సామానం చూసారుగా, సామానంతో పాటు ఇదిగోండి కంగల పులుసు వండి పెట్టారు. సూపర్ ఉందండి. దీనికి దీనికి కాంబినేషన్ వచ్చేసి ఇలా తింటే ఎక్సలెంట్ అండి. సామానం ఇది అన్నిటికీ పనికి వస్తుందండి. మా ట్రైబ్స్ వచ్చేసి ఎటువంటి కెమికల్ లేకుండా ఆర్గానిక్గా పండిస్తారండి. ఇది ఇట్లాంటి ఫుడ్ తింటే మనుషులు ఎటువంటి రోగాల బారిన పడకుండా, ఎటువంటి క్యాన్సర్లు, ఎటువంటి జబ్బులు రాకుండా హెల్దీగా ఆరోగ్యంగా ఉంటారండి. చూడండి సామానం ఎంత బాగుందో, చాలా టేస్టీగా మా అత్తమ్మ వండి పెట్టారు. మా బామర్ది నేను తింటున్నా, సూపర్ అండి. సరిగా మా ట్రైబ్ స్టైల్లో మా వాళ్ళు అనమాట ఈ విధంగా వండి పెడతారండి. ఈ విధంగా మా యొక్క మంచి మర్యాద అనేది, మా యొక్క ట్రెడిషన్ అనేది ఈ విధంగా ఉంటుంది మా ట్రైబ్స్లో. మేము అరకు వచ్చాము. అరకులో చుట్టాల ఇంట్లో ఈ విధంగా మమ్మల్ని చాలా రిసీవ్ చేసుకున్నారు, చాలా మంచిగా చూసుకున్నారు. మా యొక్క గిరిజన స్టైల్లో మమ్మల్ని చాలా దీనిగా చూసుకున్నారండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సరికొత్త వీడియోతో మళ్ళీ త్వరలోనే మేము ముందుకు రాబోతున్నాం.
Bye Bye.
Bye.
Bye.